హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మళ్ళీ ఒక డైలీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఒక మంచి రెసిపీ కూడా షేర్ చేస్తాను. వీడియోని కంటిన్యూగా చూసేసేయండి. ఉదయాన్నే ముగ్గుతోటి డే అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ముగ్గు ఎలా ఉందో చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇవాళ అయితే చాలా సింపుల్గా వేసేసాను. అండ్ అలాగే నిన్న నేను పోస్ట్ చేసిన వీడియోకి చాలామంది కామెంట్ చేశారు. అదే నిన్న అంటే నిన్న కాదులేండి, మొన్న పోస్ట్ చేశాను. నిన్న మళ్ళీ బ్రేక్ ఇచ్చేసాను, లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు. కొంచెము హెల్తే బాగాలేదండి. కొంచెం ఇంట్లో వాతావరణం కూడా సరిగా ఉండట్లేదు. ఏంటో నాకు కొంచెం బాగోలేదు, మా వారికి కూడా జ్వరం వచ్చింది. ఇంకా అంత డల్ డల్గా ఉంది వాతావరణము. సో లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇంకా అందుకని నేను వీడియో పెట్టలేకపోయాను నిన్న. ఇవాళ అయితే మళ్ళీ ఒక మంచి రెసిపీ తోటైతే మీ ముందుకు వచ్చేసాను అనుకోండి. అయితే నిన్న నేను పోస్ట్ చేసిన వీడియోకి, అదే సారీ మొన్న పోస్ట్ చేసిన వీడియోకి చెట్టు గురించి నేను అడిగాను కదా మిమ్మల్ని. చాలామంది కామెంట్ చేశారండి. Thank you so much అండి. నిజంగా నాకైతే తెలీదు ఆ చెట్టు ఇంట్లో ఉండకూడదని, ఇలా పాములు వస్తాయని, అసలు ఆ విషయమే తెలీదు. నేను ఎంతసేపు పువ్వులు అందంగా ఉంటాయి కదా, బాగుంటాయి కదా అని అంతవరకే ఆలోచించాను. అలాగే పిల్లలు కూడా ఏంటంటే పేరు కొత్తగా ఉంది కదా సంపంగి చెట్టు అంటే పువ్వులు కూడా బాగుంటాయి కదా అనే ఉద్దేశంతో పిల్లలు కూడా దాన్ని సెలెక్ట్ చేసి తీసుకొచ్చారు. అయితే మీరు చెప్పారు, చాలామంది కామెంట్ చేశారు. అందులో ఎక్కువ శాతం మంది అయితే మా ఇంట్లో కూడా ఉంది, కానీ పాములేమీ రాలేదు అని చెప్పి కొంతమంది చెప్పారు. కొంతమంది అయితే మీకైతే చుట్టూతో మొక్కలు కదా అక్క అని జాగ్రత్తగా ఉండాలి, మీరు పెట్టుకుంటే మాత్రము పాములు వచ్చే అవకాశం ఉంటుంది అని కొంతమంది చెప్పారు. ఒక్కళ్ళు మాత్రం మా ఇంటి బయట పెద్ద చెట్టు ఉందండి, మీరు అనవసరంగా రిస్క్ తీసుకోవద్దు, మాకైతే చాలా పాములు వస్తున్నాయి, మాది రెంట్ హౌసు, ఓనర్కి చెప్పినా కూడా ఓనరు దాన్ని తీయించట్లేదు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, సో మీరైతే జాగ్రత్తగా చూసి పెట్టండి, రిస్క్ అయితే తీసుకోవద్దు అని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు. సో ఇలా చాలామంది వాళ్ళ ఒపీనియన్స్ని అయితే చెప్పారండి. నేను కూడా ఆలోచిస్తున్నాను. అయితే ఇంటి దగ్గర నాకు తెలిసిన ఆంటీ వాళ్ళని అడిగితే ఆంటీ ఏం చెప్పారంటే, చిన్న మొక్కే కదా నాన్న, ప్రస్తుతానికి కుండీలో పెట్టుకో, అది కొంచెం పెద్దగా అయిన తర్వాత చూడు ఎలా ఉంటుంది అనేది. పెద్ద చెట్టు అయితే అప్పుడు దానికి అలా పాములు వచ్చే అవకాశం ఉంటుంది, కానీ చిన్న మొక్కకైతే రావు. సో అది పెద్దగా అవ్వడానికి ఎలాగో టైం పడుతుంది, నీకు కూడా ఒక అవగాహన వచ్చేస్తుంది కాబట్టి అప్పుడు ఆలోచించవచ్చు అని చెప్పనైతే అన్నారు. సరే, ఇంక ఇప్పటి వరకు అయితే ప్రస్తుతానికి దాని గురించి ఏమీ ఆలోచించలేదు నేను. ఇంకా ఇప్పుడు దాన్ని మళ్ళీ పెట్టాలంటే ఏదైనా కుండీ చూడాలి, ఇంకా మట్టి అదంతా కూడా అరేంజ్ చేయాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో అవైతే అలా పక్కకు పెట్టి పెట్టేశాను. గులాబీ మొక్కలు కూడా రెండు ఉన్నాయి, వాటి కోసం కూడా చూడాలి, అంటే ఆలోచించాలి, మట్టిలో పెట్టాలా లేకపోతే కుండీల్లో పెట్టుకుందామా అనేది అయితే ఒకసారి ఆలోచించి వాటినైతే ఎలాగోలాగా చక్కగా అయితే పెంచాలి, మొక్క పాడు చేయకుండా. ఇంకా సంపంగి చెట్టు గురించి అయితే కొంచెం ఇంకా బాగా డీప్గా థింక్ చేసి అప్పుడు దాన్ని పెట్టాలా వద్దా అని అయితే ఆలోచిస్తున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే వంట సెక్షన్ అయితే మొదలు పెట్టేశాను. దొండకాయ కూర చేస్తున్నాను. ఉప్పు పసుపు వేసి దొండకాయ ముక్కలు వేసేసి మూత పెట్టేసి కొంచెం సేపు వేయించినట్టుగా అలా స్టవ్ని సిమ్లోను హైలోను అడ్జస్ట్ చేసుకుంటూ మగ్గిచ్చేసాను. ముక్క అయితే మెత్తబడిపోయింది. సో ఇంక ఇప్పుడు చివరిగా వచ్చేసి ధనియాల పొడి అలాగే శనగపిండి వేశాను. ఈరోజు రెసిపీస్ అన్నీ కూడా శనగపిండితోటే ఉంటాయండి. మళ్ళీ ఒంటికి పడదేమో, కడుపు పాడైపోతుందేమో అని అనుకుంటారేమో, కానీ ఏం అవ్వదు. కాస్త శనగపిండి తింటే ఏం అవ్వదులేండి. ఇవాళైతే మొత్తం రెండు రెసిపీలు నేను శనగపిండితోటే చూపిస్తాను, చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా ఈ కూర అయితే ఆల్మోస్ట్ చాలామంది చేసుకుంటూనే ఉండుండొచ్చు దొండకాయ కూర. నేను ఇవాళ అయితే కూర పొడి వేయకుండా ఈ విధంగా వేగాక శనగపిండి, ధనియాల పొడి, కారము వేసేసి, అంటే ముక్కలన్నింటినీ కూడా సైడ్కి జరిపేస్తే నూనె అంతా మధ్యలోకి వస్తుంది కదా, ఆ నూనెలో వేసానండి. ధనియాల పొడి, శనగపిండి, కారము వేసేసి ఒకసారి బాగా కలిపేసేస్తే ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా శనగపిండి వేస్తే కూర చాలా కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. శనగపిండి నచ్చని వాళ్ళు ఏమన్నా తేడా చేస్తుందేమో అని అనుకుంటూ, అంటే కొంచెం శనగపిండిని చాలా వరకు అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు సేమ్ ఇదే శనగపిండి ప్లేస్లో బియ్యపిండి అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు, అదైనా కూడా బాగానే ఉంటుంది. పెద్దగా డిఫరెంట్ టేస్ట్ అయితే ఏమి ఉండదు, రెండు ఒకే విధంగా ఉంటాయి. కాకపోతే శనగపిండి ఏంటంటే కొంచెం కమ్మగా ఉంటుంది కాబట్టి కొంచెం రుచి ఎక్కువగా అనిపిస్తుంది బియ్యపిండి కన్నా. ఇంకా శనగపిండి వేసేసి ఒకసారి బాగా కలిపేశాను. ఆ వేడికి నూనె ఉంది కదా, ఆ నూనెకంతా కూడా శనగపిండి పట్టేసింది, ఆ పీల్చేస్తుంది నూనె అంతా కూడా. ఇంకా చివరిగా కరివేపాకు వేసేసాను. పెద్ద పెద్దగా ఉన్నాయి కరివేపాకు ఆకులు, అందుకు మధ్యలోకి కట్ చేసి వేసేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేశాను. ఆ వేడికి అది కాస్త ఉమ్మగిల్లుతుంది కదా అని చెప్పి. ఇంకా ఆల్రెడీ పప్పు పెట్టాను, అయితే మామిడికాయ పప్పు చేద్దాము అని అనుకున్నాను. ఇంకా పప్పు ఉడికించేసాక మామిడికాయ పోపులో వేసేసి పప్పు వేసి చేసేద్దాంలే అంటే పిల్లలేమో మామిడికాయ పప్పు వద్దమ్మా, ఆవకాయ తిని చాలా రోజులు అయ్యింది, ముద్దపప్పు ఆవకాయ తింటాము, కూర మామూలుగా కూర అన్నం పట్టుకెళ్తాము అని అన్నారు. సో అందుకని ఇంకా నేను పప్పు ఎలాగో ఉత్తిపప్పు తింటా అన్నారు కదా అని ఇంకా మామిడికాయ పప్పు చేయకుండా ఆపేశాను. ఇంకా పప్పులో ఉప్పు వేసేసి కొంచెం మెత్తగా మెదిపేస్తే పిల్లలు కావాల్సినట్టుగా వాళ్ళకి నచ్చినట్టుగా లంచ్ అయితే చేసేస్తారు. అయితే తర్వాత ఇక్కడ వచ్చేసి తర్వాత నాకు బ్రేక్ఫాస్ట్ అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. ఇది ముస్లి అంటే ఏంటక్క మీరు ఏం తింటున్నారు అని కూడా అడిగారు. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను కదండి ప్యాకెట్, ఇది నేను ఆల్రెడీ షేర్ చేశాను నేను ఇంతకుముందు. ఈ ప్యాకెట్ వచ్చేసి కొంచెం కాస్ట్ ఎక్కువే, 300 చేంజ్ ఏమో పడుతుంది మనకి. 12 in 1 అని చెప్పి ఇందులో 12 రకాలైతే ఉంటాయి అన్నీ కలిపి, అంటే బాదం, కాజు, బ్లాక్ కిస్మిస్, తర్వాత ఓట్స్, బార్లీ, తర్వాత ఇవి దాన్ని ఏమంటారు, కార్న్ఫ్లాక్స్ అలా అన్నీ కలిపి రకరకాలుగా ఉన్నాయి. అందులో దాని మీద మెన్షన్ చేశారు ఏమేమి ఉన్నాయి అనేది. అన్నీ కలిపి మనకి 12 ఉంటాయిట. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. అలాగే కొంచెం వేసుకొని నేను ఒక చిన్న కప్ అంత వేసుకొని పాలు పోసి ఏదో ఒక ఫ్రూట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలా చేసుకొని తింటే కరెక్ట్గా కడుపు నిండుగా ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం 1, 1:30 ఆ టైం వరకు ఆకలి వేయట్లేదు. కరెక్ట్గా లంచ్ టైంకి అప్పుడు ఆకలి వేస్తుందండి నాకు. నేను ఈ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మార్నింగ్ పిల్లలు వెళ్ళాక తింటాను, వాళ్ళకి బాయ్ చెప్పేసేసి వచ్చి. ఇవాళ అయితే నాతో పాటు కృష్ణ కూడా తిన్నాడు. సో అందుకే 2 బౌల్స్కి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత పిల్లల పని కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళకి వంట అయితే చేసి పెట్టేశాను కదా. తర్వాత నాకు స్పైసీగా తినాలనిపిస్తుంది. సో అందుకే పచ్చిమిరపకాయలతో పొడి కూర అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. దీనికి మామూలు నార్మల్ పచ్చిమిరపకాయలు కాకుండా బజ్జీ మిరపకాయలు ఉంటాయి చూసారు, అవి పర్ఫెక్ట్గా కుదురుతాయి టేస్ట్ అనేది. అయితే నేను మొన్న పచ్చిమిరపకాయలు తెప్పిస్తే అందులో కొన్ని మిరపకాయలు కొంచెం లావు లావు అయితే వచ్చాయి. అవన్నీ ఏరి నేను పక్కన పెట్టుకున్నాను ఈ కూర చేసుకుందామనే. నాకేంటంటే కొంచెం స్పైసీగా తినడం అనేది చాలా ఇష్టము. అందులోనూ పచ్చిమిరపకాయ కారం అంటే కొంచెం బాగా ఇష్టపడతాను. సో ఈ 4-5 మిరపకాయలతోటి ఒక ఇద్దరికైతే కూర వస్తుంది కదా, నాకు మా వారికి అయితే సరిపోతుంది అని స్టార్ట్ చేశాను కూర చేయడము. కొంచెం దలసరి మూకుట్లో నూనె కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం వాము వేసి, ఇంగువ వేసి ఒక్క నిమిషం పోపు వేగిన తర్వాత పచ్చిమిరపకాయల్ని శుభ్రంగా కడిగేసేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మనం ఇలా ముక్కలు చేసినప్పుడు గింజలు అనేవి రాలిపోతాయి అందులో నుంచి. సాధ్యమైనంత వరకు గింజలన్నీ పడిపోతాయి. సో మనం ఆ పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసి జస్ట్ ఒక్క నిమిషం పచ్చిమిరపకాయ అనేది ఇలా వేగినట్టుగా అయిన వెంటనే ధనియాల పొడి, కారము, ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ని సిమ్లోనే ఉంచుకోవాలి. హైలో అస్సలు పెట్టకూడదు, మాడిపోతాయి. ఒక్క నిమిషం మూత పెట్టేసి తర్వాత తీసేయాలి. పచ్చిమిరపకాయ అనేది ఆ ఒక్క నిమిషం మూత పెట్టిన దానికే మగ్గిపోతుంది. ఇక్కడ మనం బజ్జి మిరపకాయలతోనే చేసుకుంటాం కాబట్టి సో కారం ఉండదు, అందుకే కొంచెం పొడి కారం యాడ్ చేసుకున్నాము. అండ్ అలాగే అదేవిధంగా మిరపకాయల్లో ఉన్న గింజలన్నీ కూడా తీసేసాం కాబట్టి పెద్దగా కారం అయితే ఉండదు. ఎక్కడో అరకొర ఒక్క మిరపకాయ అలా కారం ఉంటుంది, అంటే గింజలు ఉన్న మిరపకాయే కారం ఉంటుంది. సో అంత కారం అయితే ఉండదు. బజ్జి మిరపకాయతోటి ట్రై చేయండి, లేదా నాలాగా ఇలా మధ్యలో ఏమైనా మనం తెచ్చుకున్నప్పుడు 4-5 లావు మిరపకాయలు వస్తే వాటితో ట్రై చేయండి. అలాగే కొంచెం మూత పెట్టి మగ్గించి తీసేసాం కదా మూత, వెంటనే శనగపిండి అయితే వేసుకోవాలి.
ఒక చిన్న కప్పు శనగపిండి అయితే పడుతుందండి. అంటే నేను చేసింది కొంచెం క్వాంటిటీనే కాబట్టి. అయితే శనగపిండి మొత్తం ఒకేసారి వేసేసుకోకుండా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకుంటూ స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని శనగపిండి అనేది బాగా కమ్మటి వాసన వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. హైలో పెడితే శనగపిండి త్వరగా వేగుతుంది అని మనం హైలో పెడితే అది మాడిపోతుంది తప్ప వేగదు. ఎప్పుడైతే మనం స్టవ్ని సిమ్లోనే ఉంచి ఈ విధంగా నిదానంగా వేయిస్తూ ఉంటే మంచి కమ్మటి వాసన వస్తుంది. పైగా ఆ నూనె అంతా కూడా మీరు వీడియోలో చూసారు కదా, మనం కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ వేయించడం వల్ల మొత్తం నూనె అంతా కూడా చక్కగా పిండికి పట్టేసింది చూడండి. చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం మెత్తబడి మగ్గుతాయి, కొన్ని వేగినట్టుగా అవుతాయి. అంటే మనం కట్ చేసే సైజుని బట్టి అలా తయారవుతాయి. సో అలా వేగిన పచ్చిమిరపకాయలు, ఇలా వేయించిన శనగపిండి వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకొని కలిపి తింటూ ఉంటే ఒక్కొక్క ముద్ద సూపర్గా ఉంటుంది. మధ్య మధ్యలో ఆ పచ్చిమిరపకాయలు కొన్ని క్రిస్పీగా తగులుతాయి, కొన్ని ఏమో కారంగా తగులుతూ ఉంటాయి. స్పైసీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది. ఇది ఎక్కువగా ఆంధ్ర సైడు చేస్తుంటారు అని అయితే విన్నానండి. ఇలా శనగపిండి రెసిపీస్ మా నానమ్మ ఎక్కువగా చేసేది, ఇంకా రకరకాలుగా చేసేదండి. ఈ కూర అంతా ఇప్పుడు బాగా వేగిన తర్వాత ఇప్పుడు చివరిగా మనం దీనికి పులుపునైతే యాడ్ చేయాలి. ఆ పులుపు ప్లేస్లో మనం నిమ్మరసమైనా యాడ్ చేసుకోవచ్చు స్టవ్ ఆఫ్ చేసేసి, లేదా ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేను మాత్రం ఎప్పుడు నిమ్మరసమే యాడ్ చేస్తానండి, బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి నిమ్మరసం పిండేశాను. చివరిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసాను. యాక్చువల్గా పోపులోనే కరివేపాకు వేస్తే ఇంకా బాగుంటుంది. తర్వాత వచ్చేసి అంటే నేను వీడియో తీస్తూ చేయడంలో కూర ఎక్కడ మాడిపోతుందో అని కంగారు పడ్డాను. సో స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసేసి ఒక్క నిమిషం మూత పెట్టి వదిలేస్తే పిండి అంతా కూడా సెట్ అవుతుంది, అంటే మగ్గిపోతుంది. తర్వాత దీన్ని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చక్కగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అద్దిరిపోతుందండి టేస్ట్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా దీనికి కాంబినేషన్గా టమాటా తోటి చక్కగా మిరియాలు వేసుకొని ఘాటుగా రసం పెట్టుకున్నామంటే ఈ కూర అన్నం తినేసి స్పైసీగా, అంటే తక్కువ స్పైసీగానే ఉంటుంది. మనం మిరపకాయల్లో గింజలు తీసేసాం కాబట్టి కారం ఏమి ఉండదు, చాలా తక్కువ కారమే ఉంటుంది. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు ఇద్దరికి కూడా వేడిగా అన్నంలో నెయ్యి వేసి కలిపి పెట్టాను, ఎంత బాగా నచ్చేసిందో వాళ్ళిద్దరికీ. తర్వాత చక్కగా రసమన్నం లాగిచ్చేసామంటే అసలు మంచి చక్కటి భోజనం అండి. ఈ 2 ఐటమ్స్ తోటే కడుపు నిండా అన్నం అయితే తినేసేయచ్చు, అంత బాగుంటుంది. కూర ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే వీడియోస్ మీకు నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అలాగే చూస్తున్న మీరందరూ కూడా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు మా ఇంట్లో లంచ్ అయితే ఈ విధంగా శనగపిండితోటే ప్రిపేర్ చేశానండి. 2 రకాల కూరలు కూడాను. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye bye.